హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో బూడిద గుమ్మడికాయ వడియాలండి. బూడిద గుమ్మడికాయ హెల్త్కి చాలా మంచిది. సో వాటితో వడియాలు ఎలా పట్టుకోవాలో మనం ఇప్పుడు మన రైతు కుటుంబంలో చూద్దాం. ఇది పప్పులో కానీ సాంబార్లో కానీ సైడ్ నంచుకుని తింటుంటే గుమ్మడికాయ వడియాలు ఆ టేస్టే వేరండి. సో దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ తురుమే తీసేసుకుని ఇట్లా తురుముకోండి గుమ్మడికాయని. బూడిద గుమ్మడికాయ అండి. ఇలా తురుముకుని పక్కన పెట్టేసుకోండి. మీకు తురమడానికి కష్టమైతే మిక్సీ జార్లో అయినా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు అందులో నుంచి వాటర్ వస్తే అలా పిండేసుకోండి. బూడిద గుమ్మడికాయలో కొంచెం వాటర్ ఎక్కువగానే ఉంటాయి. సో ఇట్లా పిండేసుకోవాలి. వాటర్ కొంచెం కూడా లేకుండా ఈ విధంగా చేత్తో పిండేసుకోండి. చేత్తో పిండుకోవడం కష్టమైతే ఒక క్లాత్లో వేసేసుకుని బాగా పిండేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ లేకుండా ఇట్లా బాగా పిండేసుకోండి. మనం ఈ గుమ్మడికాయకి మీడియం సైజ్ గుమ్మడికాయ అయితే తీసేసుకున్నాము. పప్పు మినప్పప్పు 2 కేజీలు నానబెట్టేసుకుని ఇలా గ్రైండర్ చేసుకోండి. గట్టిగా మినప్పిండి అయితే పలుచగా ఉండకూడదండి, గట్టిగా ఉండాలి. అండ్ మెత్తగా కూడా గ్రైండ్ అవ్వాలి, పలుచగా అయితే అసలు ఉండకూడదు. మళ్ళీ మనకి వడియాలు పెట్టడానికి రాదు సరిగా. సో గట్టిగా ఉండాలి. అండ్ గుమ్మడికాయలో తురుములో కూడా అదంతా పిండేసుకుని ఆ వాటర్ అంతా మనం ఈ మినప్పిండిలో కలుపుకోవాలి. ఈ విధంగా పిండుకుంటూ కొంచెం కొంచెం తీసుకుని తురుముని ఈ పిండిలో కలుపుకోండి. మనకి మాత్రం ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మినప్పిండి అనేది గట్టిగానే ఉండాలి అండ్ మెత్తగా ఉండాలి, పలుచగా అయితే ఉండకూడదు. ఉంటే అసలు వడియాలు అనేది పట్టుకోవడానికి కూడా రావండి. సో ఈ విధంగా పిండేసుకుని గట్టిగా అందులో ఉన్న వాటర్ ఇలా యాడ్ చేసుకోండి పిండిలోకి. ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఇందులో మనం ఇప్పుడు ఇందులో నుంచి రసం వస్తాయి చూడండి, ఒకసారి కావాలంటే మీకు చూపిస్తున్నాను. ఇలా వాటర్ చూసారండి ఎన్ని వచ్చినాయో గుమ్మడికాయ తురుములో నుంచి ఇలా పిండుకుంటుంటే చాలా వాటర్ వచ్చినాయి. సో ఇన్ని వాటర్ ఉంటే మనకి వడియాలు పట్టడానికి కూడా సరిగ్గా రావు కదా. సో బాగా పిండుకొని ఇట్లా చేత్తో కష్టమైతే ఒక క్లాత్లో అయినా వేసుకుని పిండుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం ఆ పిండిలో కొంచెం కలర్ కోసం పసుపు, అలానే అల్లం పేస్ట్, అల్లం పచ్చిమిర్చి పేస్ట్. పచ్చిమిర్చి అయితే మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అల్లం కొంచెం చాలండి, కొంచెం అల్లం అయితే సరిపోతుంది. అలానే పచ్చిమిర్చి ఒక 10-15 మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అల్లం, అలానే పసుపు వేసేసుకోండి ఈ విధంగా. అలానే కొంచెం సాల్ట్ మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోండి. పిండిని ఈ విధంగా బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి వీడియోలో, ఈ విధంగా కింద నుంచి పైకి మొత్తం పిండి మొత్తం ఆ తురుము పిండి అండ్ మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అదంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోండి. ఉప్పు కూడా బాగా కలిసిద్ది కదా, సో అండ్ పసుపు కూడా బాగా కలిసిపోయిద్ది. ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం వడియాలు పట్టుకోవడానికి ఒక క్లాత్ని తడుపుకుని తీసుకోవాలి. వాటర్లో తడిపేసుకుని ఒక కాటన్ క్లాత్ కానీ శారీ కానీ అలానే లుంగి అయినా ఏదైనా పర్లేదు, ఇలా వాటర్లో తడుపుకుని పిండేసుకుని మంచం మీద కానీ లేదంటే కింద కానీ పరుచుకోండి. పరుచుకుని కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇట్లా వడియాలు పెట్టేసుకోండి. ఇవి బాగా ఎండున్నప్పుడు పెట్టండి. అండ్ ఇవి సాయంత్రం దాకా ఎండితే సరిపోతుంది. బాగా ఎండితే మనకి ఒలుచుకోవడానికి కూడా వడియం అనేది త్వరగా వస్తుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా చిన్న చిన్నగా వడియాలు పెట్టేసుకోండి. ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకుని సాయంత్రం దాకా ఎండలో బాగా ఆరితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ వడియాలు ఈ విధంగా ఒలుచుకోవాలి. అసలు వాటర్ కూడా ఏం పని లేదండి, ఇట్లా ఈ విధంగా ఒలుచుకుంటే సరిపోతుంది. బాగా ఎండినాక ఈ విధంగా వడియాలు ఒలిచేసుకోండి. మనం తడి క్లాత్ అయితే వెయ్యాలి, పరుచుకోవాలి వడియాలు పెట్టడానికి. పిండేసుకుని బాగా వాటర్లో నానబెట్టి తడి క్లాత్ వేసేసుకుని ఇట్లా వడియాలు వేసేసి ఒలుచుకోండి. ఆరినాక సాయంత్రం దాకా ఉంటే ఆరిపోతాయండి. ఇలా ఒలిచేసుకున్న వడియాలు రెండో రోజు కూడా లైట్గా ఆరబెట్టేసుకోండి. అండ్ ఇప్పుడు వీటిని వేయించేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి కాస్త ఆయిల్ హీట్ ఎక్కినాక ఇట్లా ఈ విధంగా వడియాలు వేసేసుకుని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కాస్త ఆయిల్ హీట్ ఎక్కినాక ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. బాగా కాలవసరం లేదు, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక ఇలా తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మళ్ళీ ఇంకోసారి మీకోసం చూపిస్తున్నాను. ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. మరి కొంచెం వడియాలు వేసేసుకుని ఇటు అటు ఇటు బాగా కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి, త్వరగా వేగిపోతాయి కదా, మళ్ళీ మాడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని అటు ఇటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇంకా ఈ విధంగా ఈ గుమ్మడికాయ మినపొడియాలు అన్నంలోకి, అలానే సాంబార్, పప్పు, ఏదన్నా పచ్చడి, ఆవకాయ పచ్చడిలోకి నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇప్పుడు మనం తోటకూర పాలకూర పప్పు వేసేసుకుని అలానే గుమ్మడికాయ వడియాలు నంచుకుని తింటే ఆ టేస్టే వేరండి. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీ అయిన గుమ్మడికాయ వడియాలు రెడీ. నా వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.